ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. గడిచిన 10 సంవత్సరాల కాలంలో దేశం పలు రంగాల్లో అభివృద్ది పథంలో పయనించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రంలో ఉన్న సుదీర్ఘ తీర ప్రాంతాన్ని అభివృద్ది చేసేందుకు చర్యలు చేపట్టామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని విద్యుత్తు, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లాలోని పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా పూర్తయిన రెండవ సొరంగాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు జాతికి అంకితం చేస్తారని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే ప్రచారానికి యువత నుండి విశేష స్పందన లభిస్తోంది. వార్తల వివరాలు. తెలంగాణ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో వివిధ అభివృద్ది కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ గడిచిన 10 సంవత్సరాల కాలంలో దేశం పలు రంగాల్లో అభివృద్ది పథంలో పయనించిందని అన్నారు. పౌర విమానయాన రంగంలో గణనీయమైన వృద్ధి సాధించామని, దీనివల్ల ఉపాధి అవకాశాలు కూడా పెరిగాయని ప్రధాని పేర్కొంటూ,
मैं इसी भावना पर चलता हूं, राज्य के विकास से देश का विकास, यही हमारे काम करने का तरीका है और इसी संकल्प के साथ केंद्र सरकार तेलंगाना की भी सेवा कर रही है। आज तेलंगाना को एविएशन सेक्टर में एक बहुत बड़ा उपहार मिला है। इससे देश में एविएशन स्टार्टअप्स को रिसर्च और स्किल डेवलपमेंट के लिए एक प्लेटफॉर्म मिलेगा, मजबूत धरातल मिलेगी। आज भारत में जिस तरह एविएशन सेक्टर नए रिकॉर्ड बना रहा है, जिस तरह पिछले 10 वर्षों में देश के एयरपोर्ट की संख्या दोगुनी हुई है।
అంతకుముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సికింద్రాబాద్లోని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయం వద్దకు చేరుకున్న ప్రధానికి అర్చకులు, వేద పండితులు ఘన స్వాగతం పలికారు. ఆ తర్వాత ప్రధాని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్గా విశాఖ అన్ని వనరులను కలిగి ఉందని, దీన్ని మరింత అభివృద్ది చేసి రాబోయే 10 ఏళ్లలో హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకు ధీటుగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. విశాఖపట్నంలో ఈరోజు జరిగిన విజన్ విశాఖ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపార దిగ్గజాలతో సమావేశమైన ఆయన కీలకోపన్యాసం చేస్తూ కేంద్ర సహకారం, పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్య పద్ధతులు కలిసి వచ్చే సంస్థలతో విజన్ విశాఖ డాక్యుమెంట్ను రూపొందించామన్నారు. సుదీర్ఘ తీరరేఖ, ఎయిర్ కనెక్టివిటీ, రోడ్ కనెక్టివిటీ, మౌలిక వసతులు విశాఖకు అన్ని విధాలా అనుకూలించే అంశాలన్నారు. రాష్ట్రంలో ఉన్న సుదీర్ఘ తీర ప్రాంతాన్ని అభివృద్ది చేసేందుకు చర్యలు చేపట్టామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
We would have to have a balanced growth. We would have to harness the strengths that we have. We have a huge coastline of our second largest coastline in the country, 974 kilometers of coastline. Now, this is one potential that we need to harness to ensure that we have an economy which is port-led economy, which would support the manufacturing side. While we support the manufacturing side through port-led development, developing our 974-kilometer coastline with various industrial nodes coming up closer to the ports. While we do so, we also need to strengthen our services sector.
రాష్ట్రంలోని పలు ముఖ్యమైన పట్టణాలను పూర్తిస్థాయిలో అభివృద్ది చేస్తున్నామని విద్యుత్తు, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేర్కొన్నారు. చిత్తూరులో ఈరోజు 5.95 కోట్ల రూపాయలతో పలు అభివృద్ది కార్యక్రమాలకు మంత్రి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చిత్తూరులో ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తోందని అన్నారు. మధ్యతరగతి ప్రజల కోసం టౌన్షిప్లు ఏర్పాటు చేస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని టౌన్షిప్ల కొరకు లేఅవుట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి స్పష్టం చేశారు. రాష్ట్రంలో అభివృద్ది చాలా వేగంగా జరుగుతోందని పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా అన్నారు. చిత్తూరు జిల్లా నగర్లోని దేశమ్మగుడి ఆలయ సమీపంలో సమావేశ మందిరాన్ని, నూతన ఆర్ఓ ప్లాంట్ను ఆమె ఈరోజు ప్రారంభించారు. విజయపురం మండలం కొలస గ్రామంలో పంట నష్టపోయిన రైతులకు చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ పంట నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటోందని అన్నారు. రైతుల అభ్యున్నతే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని చెప్పారు. రైతుల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు తీసుకొచ్చాయని రోజా ఈ సందర్భంగా పేర్కొన్నారు. శాంతి భద్రతల రక్షణకు పోలీస్ శాఖ నిరంతరం కృషి చేస్తోందని, వారు పనిచేసేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్నదొర తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా జీమవలస మండలం చినమేరంగి గ్రామంలో నూతనంగా నిర్మించిన పోలీస్ స్టేషన్ను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల అభివృద్ధిలో భాగంగా పోలీస్ స్టేషన్ను నిర్మించామని తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రకాశం జిల్లాలోని పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా పూర్తయిన రెండో సొరంగాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు జాతికి అంకితం చేస్తారని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో జిల్లా ఎస్పీ పరమేశ్వర్రెడ్డి, ఇంజనీరింగ్ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ఆయన ప్రాజెక్టులోని రెండో సొరంగాన్ని పరిశీలించారు. అక్కడ జరుగుతున్న ఏర్పాట్లను గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పాతికేయులతో మాట్లాడుతూ వెలుగొండ ప్రాజెక్టులో కీలకమైన రెండో సొరంగం ఆసియాలోనే అతిపెద్ద సొరంగం అని చెప్పారు. జిల్లా ఎస్పీ పరమేశ్వర్రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. యువ ఓటర్లు రాబోయే 2024 లోక్సభ ఎన్నికల్లో ఓటు వేయడమే కాకుండా దేశ అభివృద్ది కోసం తమ ఓటు వేసేలా వారిని ప్రోత్సహించే ప్రక్రియలో భాగంగా మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే ప్రచారాన్ని ఎన్నికల కమిషన్ చేపట్టింది. ప్రజాస్వామ్యంలో ఓటు ఎంతో విలువైంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని అవగాహన కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో Vijayawada కు చెందిన విద్యార్థులు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఓటు వేయాలని కోరారు. నా మొదటి ఓటు దేశానికే ప్రచార కార్యక్రమం ద్వారా యువత పెద్ద సంఖ్యలో ఓటు వేసేలా కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహించడం స్ఫూర్తిదాయకమని విద్యార్థులు పేర్కొంటూ.
నా పేరు లిఖిత. ఓటింగ్ అనేది మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. స్టూడెంట్స్ అనేది ఫస్ట్ టైం ఓటేసేటప్పుడు వాళ్ళకి ఆ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ అనేది మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే అనే ఇనిషియేటివ్ తీసుకుంది. And we thank the central government.
నా పేరు నిఖిల. Every citizen must feel it's a privilege to vote. I have crossed my 18 years. I got the right to vote. Definitely I'll cast my vote.
మానవ అక్రమ రవాణా బాధిత మహిళలకు, బాలలకు కమ్యూనిటీ ఆధారిత పునరావాస కల్పన విషయంలో ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ బాలల హక్కుల కమిషన్ చైర్మన్ కె అప్పారావు కోరారు. తద్వారా వారికి సామాజిక, ఆర్థిక సాధికారత కల్పించవచ్చని తెలిపారు. Vijayawada లో నిన్న నిర్వహించిన ఒక అవగాహన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వసతి గృహాల్లో సేవలు మెరుగుపరచడం వల్ల బాధితులను వీలైనంత త్వరగా వారి కుటుంబాలతో కలపడానికి దోహదపడుతుందని అన్నారు. సిఐడి ఎస్పీ కేవీజీ సరిత మాట్లాడుతూ మానవ అక్రమ రవాణా బాధితులకు చట్టపరమైన సహాయాన్ని అందించడంలో పోలీస్ శాఖ తగిన చర్యలు చేపడుతోందని అన్నారు. అన్ని జిల్లాల్లో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్లను ఏర్పాటు చేసి సిబ్బందికి తగిన శిక్షణ ఇచ్చామని తెలిపారు. రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గించడం, ఉత్పత్తిని పెంచడం అంశాలపై ప్రభుత్వం కృషి చేస్తోందని, ఇందులో భాగంగానే యాంత్రీకరణను అభివృద్ది చేస్తున్నట్టు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. వ్యవసాయ శాఖ దేవగుప్తం పీఏసీఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డ్రోన్ హబ్ను ఆమె ఈరోజు ప్రారంభించారు. అమలాపురం బాలయోగి స్టేడియం ప్రాంగణంలో డ్రోన్ హబ్లోని 20 డ్రోన్లను కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎరువులు, పురుగుమందులు వినియోగంలో డ్రోన్లను ఉపయోగించడం ద్వారా ఖర్చు తగ్గించడంతో పాటు పిచికారీ చేసిన మందు 100% పనిచేస్తుందని అన్నారు. ప్రయోగాత్మకంగా డ్రోన్ హబ్ ప్రారంభించిన దేవగుప్తం పీఏసీఎస్ను కలెక్టర్ అభినందించారు. గుంటూరు జిల్లాలో గల ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రైతులు, మహిళలు, యువతకు ఉపాధి కలిగేలా దూర విద్య ద్వారా వ్యవసాయ సర్టిఫికేట్ కోర్సులను ప్రారంభించారు. పుట్టగొడుగుల పెంపకం, సేంద్రియ వ్యవసాయం అనే అంశాలపై ఏప్రిల్ 24 నుండి ఈ కోర్సులు ప్రారంభం కానున్నాయని విశ్వవిద్యాలయ అధికారులు తెలిపారు. 8 వారాల పాటు ఈ కోర్సులు జరుగుతాయని చెప్పారు. ఈ కోర్సుల్లో చేరదలిచిన వారు ఈ మార్చి 20 తేదీలోపు వ్యవసాయ విశ్వవిద్యాలయాల వెబ్సైటు angrau.ac.inలో తమ వివరాలు నమోదు చేసుకోవాలని సూచించారు. సౌర విద్యుత్ వాడకం వల్ల డిస్కంలపై అదనపు భారం తగ్గుతుందని, సబ్సిడీతో కూడిన కేంద్ర ప్రభుత్వ సౌర విద్యుత్ పథకాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ రాజబాబు కోరారు. మచిలీపట్నంలో పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజిలీ యోజనకు సంబంధించిన గోడపత్రికను నిన్న ఆయన ఆవిష్కరించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గడిచిన 10 సంవత్సరాల కాలంలో దేశం పలు రంగాల్లో అభివృద్ది పథంలో పయనించిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. రాష్ట్రంలో ఉన్న సుదీర్ఘ తీర ప్రాంతాన్ని అభివృద్ది చేసేందుకు చర్యలు చేపట్టామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ ధ్యేయమని విద్యుత్తు, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లాలోని పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా పూర్తయిన రెండవ సొరంగాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు జాతికి అంకితం చేస్తారని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే ప్రచారానికి యువత నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.